హాయ్ ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ కొందరు మీ వీడియోస్ క్లారిటీ లేవు ఎందుకు అని అడుగుతున్నారు. మీరు క్లారిటీ కోసం ఏం చేయాలి అంటే, ఇక్కడ చూడండి, షేర్ పక్కన త్రీ డాట్స్ ఉన్నాయి కదా పైన కార్నర్లో రైట్ సైడ్, ఆ డాట్స్ క్లిక్ చేసి ఇక్కడ క్వాలిటీ మీద క్లిక్ చేసి ఇక్కడ ఫోర్ ఎయిటీ పిక్స్ కానీ సెవెన్ ట్వంటీ కానీ సెలెక్ట్ చేసుకుంటే మీకు క్లారిటీ ఉంటుంది. ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sonu. Welcome to Telugu Android School. Telugu Android స్కూల్లో ఇవాళ మీకు ఏది చూపించబోతున్నారు అంటే, మీ వాట్సాప్లో ఫ్రెండ్ కానీ గర్ల్ ఫ్రెండ్ కానీ ఏ టైంకి ఆన్లైన్కి వస్తుంది, తిరిగి ఏ టైంలో వెళ్తుంది, ఎప్పుడు స్టేటస్ అప్లోడ్ చేస్తుంది, ఎప్పుడు ప్రొఫైల్ పిక్ అప్లోడ్ చేస్తుంది, ఏ టైంకి అప్లోడ్ చేసింది, ఏ టైంకి ఇంకొకటి అప్లోడ్ చేసింది వంటి ప్రతి ఒక్కటి మీకు నేను చూపించబోతున్నాను. ఓకే, అది ఎలాగో మొత్తం క్లియర్గా వీడియో మొత్తం క్లియర్గా చూడండి. వీడియో చూసిన తర్వాత మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇందుకోసం నేను ముందుగానే మీకు జీబీ వాట్సాప్ అని వాట్సాప్ చెప్పాను. ఆ వాట్సాప్ని డౌన్లోడ్ చేసుకోమని ముందు వీడియోలో చెప్పాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్లో అక్కడ జీబీ వాట్సాప్ ఉంటుంది. ఆ జీబీ వాట్సాప్ డౌన్లోడ్ చేసుకోండి. జీబీ వాట్సాప్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి, జీబీ వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాను. ఓకే, జీబీ వాట్సాప్ ఓపెన్ చేశాను. ఇక్కడ చూడండి, ప్లస్ సింబల్ కనిపిస్తుంది మనకి ఇక్కడ కార్నర్లో, కింద కార్నర్లో ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, అక్కడ ఫస్ట్ వన్ థీమ్స్ అనమాట. ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చి మనకి థీమ్స్ కావాల్సిన థీమ్స్ అన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. Next second one second one వచ్చి మనకి జీబీ సెట్టింగ్స్. థర్డ్ వన్, ఇక థర్డ్ వన్ వచ్చి ఇక్కడ చూడండి, సూర్యాన్న లాస్ట్ సీన్, ఇక్కడ లాస్ట్ సీన్ చూపిస్తుంది. ఈ టైంకి ఆన్లైన్లో ఉన్నాడు, ఆ టైంకి వెళ్ళిపోయాడు. ఓకే, ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు అంతా డేట్ వైజ్ చూపిస్తుంది. Thank you for watching this video. Please like and subscribe my channel. Bye.